ఆ రోడ్డు మీద బళ్ళు తీసేయండి అయ్యా, బస్సు వచ్చిందంట. ఆ రోడ్డు మీద బళ్ళు తీయండి అయ్యా, బస్సు వచ్చిందంట. అందులో కండక్టర్ డ్రైవర్ కూడా ఉన్నాడు,
సార్ బాగున్నారా?
తీయండి. మాది రేపు జూనియర్ పందెం అండి. రేపు పదిహేనవ తారీఖు పొట్టేళ్ళు పందెం. పదిహేనవ తారీఖు మాది పొట్టేళ్ళు పందెం ఉంది. కావున పొట్టేళ్ళు యజమానులు ఎవరు పట్టుకుని రండి పొట్టేళ్ళని. పందెం పక్కనే
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత నాలుగవ జత. మొత్తం ఎనిమిది జతలు.
రాబోయే జత ఆర్కే బుల్స్ మేడపాలెం.
ఓం శ్రీ శ్రీ విజయదుర్గ మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో G S R బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి భీముడు ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త పేరు భీముడు, ఎడమ వైపు గిత్తల పేరు ఛత్రపతి. ఛత్రపతి భీముడు.
అదేం పేర్లు రా, రాముడు భీముడు ఉంటది. కానీ ఏమండి అందరికీ అదిగో ఈ కరెంట్ వేసిన కరెంట్ వేసిన దాత కాదండి, డబ్బులు తీసుకున్నాడు. కరెంట్ వేసిన హక్కులు గంటనంపాడు
ఎన్ని రోజులు మైకు చదువుతుండు, మూడు వేలు ఇచ్చిండు సందా. మూడు వేల వేయాల్సింది మూడు వేలు ఇచ్చిండు.
వచ్చినా వాళ్ళు పద్నాలుగు రోజులు ఒకరా ఇదిగో. అరే నువ్వు కాసేపు చెప్పు.
ఈ సంక్రాంతి సంబరాలకు మనలో పాలు పాలు పంచుకోవటానికి, మన సంబరాలు తిలకించడానికి మన మార్టూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మద్దినేని శేషగిరిరావు గారు వచ్చి ఉన్నారు.
పింఛన్ ఐదు వేలు వస్తున్నాయి.
వారు ఒక్క వారు కూడా ఈ యొక్క గ్రౌండ్ లోకి వచ్చి ఈ రైతుకు శాలువా కప్పి మెమోంటో అందించి రైతును ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. సార్ సిఐ గారు, welcome to sir.
అన్నా అన్నా ఒక నిమిషం. ఆ.
Circle inspector గారు, శేషగిరిరావు గారు,
స్వాగతం సుస్వాగతం. గౌరవ సిఐ గారికి స్వాగతం సుస్వాగతం. ఈ జత యజమాని శాలువాతో సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా గౌరవ circle inspector of police C I గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏ ఊరన్నా?
సార్ సిఐ గారు స్వాగతం సుస్వాగతం సిఐ గారు.
అని తాడు తీయండి అయ్యా, అక్కడ తాడు తీయండి, అక్కడ తాడు తీయాలి.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా లాండ్ ఆర్డర్ కాపాడటానికి వచ్చినటువంటి పోలీస్ శాఖ వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. తప్పుకోవాలి అక్కడ రోడ్డు మీద మోటార్ సైకిళ్ళు
స్వాగతం సుస్వాగతం.
దూరంగా పార్కింగ్ చేసుకోవాలి.
మార్టూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ మద్దినేని శేషగిరిరావు గారు, వారితో పాటు మన యువ నాయకులు పర్చూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు పోపూరి శ్రీనివాసరావు కూడా వేదిక మీదకి వచ్చి వారి స్థానాన్ని అలంకరించి ఈ రైతును సన్మానించి మెమోంటోని అందజేయవలసిందిగా కోరుతున్నాం. ముప్పై ఏడు సంవత్సరాల నుండి ఈ గడ్ల పందాలు నిర్వహిస్తున్నాం. సంక్రాంతి సంబరాల్లో భాగంగా మార్టూరు పరిసర ప్రాంతాల ప్రజలందరూ తిలకించడానికి అన్నంబట్ల వారిపాలెం గ్రామంలో స్వర్గీయ గొట్టిపాటి హనుమంతరావు గారు, వారి కుమారుడు నరసాయి గారు, స్పాట్ కిషోర్ బాబు వీరి యొక్క మంచితనాన్ని గ్రామ ఈ ప్రజలందరూ తెలుసుకొని వారి అడుగుజాడల్లో ప్రయాణం చేయాలా. నేటి యువత ఆ నాయకులు తెలుసుకొని వారి యొక్క అడుగుజాడల్లో ప్రయాణం చేస్తారనే ఆలోచనతో ఆరుగాలం కష్టపడి పంట పండించిన రైతన్న ఈ రోజుల్లో బాధలతో ఉంటాడు. అతను సంతోషంగా ఉండాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాల్ని ఏర్పాటు చేశాం. స్వాగతం సుస్వాగతం సార్.
గౌరవ circle inspector of police Martur C I గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ప్రముఖ పశు పోషకులు పోపూరి శ్రీనివాసరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
వారికి కంపెనీగా మార్టూర్ సబ్ ఇన్స్పెక్టర్
పశు పోషకులు, పశు ప్రేమికులు పోపూరి శ్రీనివాసరావు గారి స్వాగతం, సుస్వాగతం. వీరిని కూడా పెద్దలను ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి కెప్టెన్ బహుకరించవలసిందిగా గౌరవ సిఐ గారిని ప్రముఖ పశు పోషకులు పోపూరి శ్రీనివాసరావు గారు మార్టూరు వారిని ఆహ్వానిస్తున్నాం.
ఎస్ఐ గారు వాటి కంపెనీ రావాల్సిందిగా కోరుతున్నాం. మార్టూరు ఎస్ఐ గారు.
గౌరవ ఎస్ఐ గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖులందరినీ, పెద్దలందరినీ కూడా
అదేవిధంగా తన్నీరు వారిపాలెం యువ నాయకుడు పాపయ్య గారు కూడా వేదిక మీదకి వచ్చి వారి స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. చిన్న జాగర్లమూడి సర్పంచ్ జంపని వీరయ్య చౌదరి గారిని కూడా వేదిక మీదకి వచ్చి వారి స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
జత యజమాని గౌరవ సిఐ గారు.